హలో అండి, welcome to our channel. ఈరోజు మనము పావురం గుడ్డు పెట్టడం, అలాగే పిల్లలు రావడం, మన ఇళ్ళ బాల్కనీలోనూ అలాగే కిటికీల దగ్గర పావురం గూడు పెట్టడం చాలామంది చూసే ఉంటారు. కానీ పావురం ఎలా గుడ్లు పెడుతుంది, ఎన్ని రోజుల్లో పిల్లలు బయటకు వస్తాయి, పిల్లలు పుట్టిన తర్వాత ఏం జరుగుతుంది, ఈ వీడియోలో మనం పూర్తి సమాచారం తెలుసుకుందాం. మా ఇంట్లో పెట్టింది కాబట్టి నేను ఈ వీడియో మీకు చూపించగలుగుతున్నాను. పావురం గూడు ఎలా కడుతుందంటే, పావురం చాలా సింపుల్గా గూడు కడుతుందండి. చిన్న కడ్డీలు, ఎండిన గడ్డి, ఆకులు ఉపయోగిస్తుంది. చాలాసార్లు మన ఇళ్ళ బాల్కనీ లేదా షెల్ఫ్ లేదా మూలల్లో గూడు కడుతుంది. గూడు చూడగానే మనము దానిని తాకకూడదు, ఎందుకంటే పావురం భయపడితే ఆ గూడు వదిలేసే అవకాశం కూడా ఉంటుంది. ఇక పావురం అనేది గుడ్లు ఎలా పెడుతుంది? పావురం సాధారణంగా 2 గుడ్లు మాత్రమే పెడుతుంది. గుడ్లు తెలుపు రంగులో ఉంటాయి. మొదటి గుడ్డు పెట్టిన తర్వాత రెండో గుడ్డు పెట్టడానికి మధ్యలో ఒక రోజు గ్యాప్ అయితే ఉంటుంది. చాలా అరుదుగా 1 లేదా 3 గుడ్లు కూడా ఉండవచ్చు. గుడ్లు పెట్టిన తర్వాత ఏం జరుగుతుంది అసలు అంటే, గుడ్లు పెట్టిన తర్వాత మగ పావురము ఆడపావురము మారుమారుగా గుడ్లనైతే కాపాడతాయి. పగలు మగ పావురం కాపాడితే రాత్రి ఆడపావురం గుడ్ల మీద కూర్చుంటాయి. ఈ ప్రక్రియని మనము ఇంక్యుబేషన్ అని అంటాము. పిల్లలు ఎన్ని రోజుల్లో పుడతాయంటే, గుడ్లు పెట్టిన తర్వాత 15 నుంచి 19 రోజుల్లో పిల్లలు అనేది బయటకు వస్తాయి. పుట్టినప్పుడు పిల్లలకైతే కళ్ళు అనేవి కనిపించవు, రెక్కలు ఉండవు, పూర్తిగా తల్లిదండ్రుల మీదే ఆధారపడతాయి. పిల్లలకి ఈ పావురాల ఆహారం ఎలా ఇస్తాయంటే, పావురం పిల్లలకి తల్లిదండ్రులు క్రాప్ మిల్క్ అనే ప్రత్యేకమైన ఆహారం ఇస్తారు. ఇది పాలలా కనిపించినా ఇది పావురం శరీరం నుంచే తయారవుతుంది. ఇది పావురం పిల్లలకు చాలా పోషకంగా ఉంటుంది. పిల్లలు ఎప్పుడు ఎగరడం నేర్చుకుంటాయి? పుట్టిన తర్వాత 10 రోజుల్లో అయితే చిన్న చిన్నగా రెక్కలు రావడం అనేది మొదలవుతుంది. ఇక 25-30 రోజుల్లో అయితే పిల్లలు పూర్తిగా ఎదుగుతాయి. 30-35 రోజుల్లో గూడు వదిలి ఎగరడం నేర్చుకుంటాయి. మనము అలాంటప్పుడు మన ఇళ్ళల్లో కానీ బాల్కనీలో కానీ పెట్టినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే, గుడ్లు లేదా పిల్లల్ని మనం తాకకూడదు, తాకవద్దు. అలాగే గూడు దగ్గర శబ్దం కూడా చేయకూడదు. నీళ్లు లేదా ఆహారం గూడు దగ్గర పెట్టకూడదు. ప్రకృతిని మనము ప్రకృతిలాగానే వదిలేయాలి. ఇక మన ఇంట్లో పావురం గూడు కడితే మంచిదా చెడువా అంటే, శుభం జరుగుతుందని చాలామంది నమ్ముతారు. శాంతి, సంతోషం ఇంట్లో నిలుస్తాయని విశ్వాసం కూడా. ఇక మీ ఇంట్లో కూడా పావురం గూడు ఉందా? మీ దగ్గర ఎన్ని గుడ్లు ఉన్నాయి? మీరైతే కామెంట్లో అయితే చెప్పండి. ఇలాంటి ప్రకృతి వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.